Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, Potlapadu గ్రామంలో జరుగుతున్నటువంటి రాష్ట్ర స్థాయి ఒంగోలు గిత్తల బండలాగుడు ప్రదర్శన కార్యక్రమం రెండవ రోజు న్యూ కేటగిరీ విభాగానికి ప్రదర్శన జరుగుతుందండి. ఈ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన గిత్తలు తుమ్మల శివయ్య గారు, కొడాలి గ్రామం, ఘంటసాల మండలం, కృష్ణా జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి. తుమ్మల శివయ్య గారు, కొడాలి గ్రామం కొడాలి గ్రామం ఘంటసాల మండలం, కృష్ణా జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి. చూశారు కదండి. Thank you.